ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు సత్సంగం, వివేకం ఈ రెండు కూడా మానవుని మలరహిత ఆరోగ్యకరమైనటువంటి రెండు నేత్రాలు. ఈ రెండు లేనివాడు అంధుడి కిందే లెక్క. సత్సంగం అంటే మంచి వారితో మన యొక్క స్నేహం, పరిచయం, నడవటం, లైక్ ఇవన్నీ అనుకోవచ్చు. నేను కూడా పలు సందర్భాలలో కొంతమందికి చెప్తూ ఉంటాను, సత్సంగం వల్ల ఇదంతా సాధ్యమైంది, మీలాంటి సత్పురుషులతో సాన్నిహిత్యమే ఇదిగో ఈరోజు నేను ఇలా మంచిగా ఉంచింది. లైక్ ఇలా సత్సంగం, గుడ్ రిలేషన్స్, ఫ్రెండ్షిప్. సో మంచి వారితోనే ఎప్పుడైనా అన్నట్టు అది నీకు ఒక నేత్రం లాంటిది, ఒక కన్ను లాంటిది. తర్వాత వివేకం. వివేకం అంటే ఏంటి? ఏది తప్పు ఏది ఒప్పు, ఒక రకంగా విచక్షణ లాంటిది అనుకోవచ్చు. తెలివిగా ఉండటం కావచ్చు. వాడు చెప్పేది నిజమా అబద్ధం ఆలోచించే శక్తి నీకు ఉండాలి. నువ్వు చూసేది ఏదైతే ఉందో నిజమా అబద్ధమనే శక్తి నీకు ఉండాలి. ఎదురువాడు ఏది చెప్తే నమ్మటం కాదు, ఆలోచించగలగాలి. ఆ వివేకం, తెలివి, ఆ జ్ఞానంతో కూడినటువంటిది నీలో ఉండాలి. అది ఇంకో కన్ను. సో ఈ సత్సంగం, ఈ వివేకం, ఈ రెండే నీకు నిజమైనటువంటి నేత్రాలు. ఈ రెండు లేవా నువ్వు గుడ్డోడి కిందే లెక్క. కళ్ళుండి కూడా గుడ్డోడు ఎవడురా అంటే ఇదిగో ఈ రెండే లేనివాడు. సత్సంగం, మంచివారితో కానీ పనికి మనలతో ఉన్నావా నీకు కన్ను లేదు. తెలివి అన్నది లేకుండా ఉంటూ ఉన్నావా, విచక్షణ అన్నది లేకుండా ఉంటూ ఉన్నావా, వివేకం అన్నది లేకుండా ఉంటూ ఉన్నావా, ఇంకో కన్ను లేదు, నువ్వు గుడ్డోడు. ఇంకా ఇటువంటి వాళ్ళే టెర్రరిస్టులు, పనికి మన చెత్తన డాష్లు అంతా వీళ్ళే. ఇక ఏకభుక్తాలు అంటే ఒక పూటే తింటూ ఉండటం, ఉపవాసాలు ఆ రోజున తినకుండా ఉండటం, ఇలా చేసి ఊరుకుంటే చాలదురా బాబు. అలా చేసి ఉన్నంత మాత్రాన అజ్ఞానులైనటువంటి జనులకు ముక్తి వచ్చేయదు, పాపము నశించిపోదు. ఓ చిన్న కర్రపుల్లతో ఒక ఏనుగుని కనుక కొట్టావనుకో అది మరణిస్తుందా ఏంది? సో నీలో అజ్ఞాన అంధకారాలు ఉన్నాయి అబ్బాయి. ఆ రోజు పండుగ, ఉపవాసం ఉన్నావు, నీకు గొప్పడు అయిపోతావా? మోక్షం వచ్చేసిద్దా? ఒక పూట ఉన్నావు అంటే ఓ పూట తిన్నావు, మిగతా పూటలు ఏమంటారు, ఒక రోజు మొత్తం మీద ఒక పూటే తిన్నావు ఏకభుక్తం, మిగతా సమయం వచ్చేసి ఉపవాసం లాగా ఉన్నావు, గొప్పడు అయిపోతావా? ముక్తి వచ్చేసిద్దా? ఎలా? ఒక చిన్న కర్రపుల్లతో ఏనుగు లాంటి దాన్ని చంపుతావా? లేదు కదా. సో నీలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాలు, చీడపీడలు ఇవన్నీ కూడా పెద్ద కొండలాగా ఉన్నాయి. దాన్ని నువ్వు నిరంతర ప్రక్రియలో భాగంగా దేవుడితో నీ యొక్క దాన్ని ఏం చెప్పాలి, ఇంటరాక్షన్ అనేది ఏదైతే ఉందో, నీ యొక్క దాన ధర్మాలు కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి ఆ భావాలతో ముందుకెళ్ళటం కావచ్చు, మంచి వారితో స్నేహం, మంచి మంచి పుస్తకాలు చదవటం, ఎప్పుడు మంచి చేసుకుంటూ పది మందితో మంచిగా ఉండటం, లైక్ ఇలా ప్రా ప్రొసీజర్ అనేది ఉంటుంది, ఫార్మాట్ అనేది ఉంటుంది. అది చేసుకుంటా పోతే then నిన్ను నువ్వు తెలుసుకుంటావు, then నీ గురించి ఆ దేవుడు తెలుసుకుంటాడు, then నువ్వు మరణించిన తర్వాత చాలు అబ్బాయి, ఇక మానవ జన్మేమొద్దు, ఇక వేరే జన్మేమొద్దు, నీకు ముక్తి వచ్చిందిరా అని అంటాడు. అప్ టు that నేను మరలా చెప్తున్నా, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పిందే మీకు చెప్తున్నా, ఆడవారైనా మగవారైనా సరే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఉపవాసాలు ఉంటే దేవుడు మంచి చేస్తాడు, ఒక్క పూట తింటేనే దేవుడు మంచి చేస్తాడు, ఈ సొల్లు కబుర్లు వద్దు. సారీ, వేరే విధంగా ఏమనుకోవద్దు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ చెప్తున్నాను నేను. మీరు పద్ధతిగా ఉండండి, మూడు పూటలు తింటే హ్యాపీగా తినండి, ఏం పర్లా, మితంగా తినండి, ఇంట్లో వారికి పెట్టండి, మీరు తినండి, అండ్ ఎవరన్నా ఆకలి వచ్చారా పెట్టండి, ఎదుటిన్న వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, మీ దగ్గర ఉన్నదాంతో వాళ్ళు ఇబ్బందులు తీరిపోతే తీర్చండి. మళ్ళీ అపాత్ర దానం కాకూడదు, మరలా ఎవడికి పడితే దా ఏది పడితే దానం చేయొద్దు. సో భగవంతుడు అన్నవాడిని కూడా మరలా నువ్వు పండుగల రోజు గుడికి వెళ్తేనో, పుణ్యక్షేత్రాలకు వెళ్తేనో నీకు అది వచ్చింది వచ్చింది కూడా అడగకూడదు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా. Garuda Puranam విష్ణుమూర్తి చెప్పింది అదే, నిన్ను నువ్వు తెలుసుకుంటూ సత్సంగం వివేకంతో అడుగులు కనుక వేస్తే మంచిగా జరిగింది. ఎప్పుడో ఒకసారి ఉపవాసం ఉంటా, ఎప్పుడో ఏకభుక్తంగా ఉంటా, నాకు అంత మంచి జరిగింది, నేను ముక్తి వచ్చింది అనుకుంటా అంటే నీ అంత ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు. అది మాత్రం గుర్తుంచుకోండి.